అన్న అందరికీ నమస్తే, నేను మీ హరిని. ఆంధ్రప్రదేశ్లో వైస్సార్సీపీ వాలంటీర్ల పరిస్థితి ఏంటి ఒక్కసారి మీరు బాగా గమనించండి. రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు వాలంటీర్ పోస్ట్ కావాలని చెప్పేసి నువ్వు ఆ రోజు జాయిన్ అయినావు. ఆ రోజు నీ పరిస్థితి ఏంటని నువ్వు ఆలోచించి జాయిన్ అయినావా కాలేదా ఒక్కసారి బాగా ఆలోచన చేసుకో. రేపొద్దున నా పరిస్థితి ఏంటి, నేను ఇలాగనే కొనసాగుతానా కొనసాగనా, ఈ ఐదు సంవత్సరాలే మాత్రమే నేను పనిచేస్తానా అని చెప్పేసి నువ్వు ఆ రోజు ఆలోచించుకొని ఎక్కినావా ఎక్కలేదా, జాయిన్ అయినావా లేదా? ఆ రోజు నువ్వు పర్మనెంట్గా ఉంటావని నువ్వు నమ్మకం లేదు. తిరిగి మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చింది కనుక నువ్వు మళ్ళీ తిరిగి ఐదు సంవత్సరాల వరకు మళ్ళీ నువ్వు వాలంటీర్ వ్యవస్థ కొనసాగించేటనివి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో tdp అధికారంలోకి వచ్చింది కాబట్టి వాళ్లకు తగువైన వాళ్ళు మాత్రమే పెట్టుకుంటారు. అది ఎవరనేది మనకు తెలియదు, వాళ్ళు ఇష్టమైన వాళ్ళను వాళ్ళు నిర్ణయించుకుంటారు. మనం ఎలా అయితే కనుక జాయిన్ అయినామో వాళ్ళు అంతే. ఈరోజు నాకు ఆ పోస్ట్ కావాలి అని చెప్పేసి మనం అడగడానికి హక్కు లేదు. ఎందుకంటే కనుక మనం వైస్సార్సీపీ తరఫున మనం జాయిన్ అయినాం. ఇది కరెక్టే కదా, మీరే చెప్పండి. ఎవరైనా కానీ తెలుగుదేశం వాళ్ళు పిలిచి ఇచ్చినారంటే అయినా కానీ వెళ్ళి జాయిన్ అయ్యండి, లక్షణంగా దాని సంతోషం. వాళ్ళు ఇచ్చినారంటే మనం పనిచేయడానికి సిద్ధం. లేదు నాకు ఖచ్చితంగా కావాలి అని డిమాండ్ చేయడానికి ఎవరికి హక్కు లేదు మనకు. ఎందుకంటే నేను కూడా ఒక వాలంటీర్నే, జగనన్న కోసం పనిచేసినాను, అధికారంలోకి రాలేదు, సో వెళ్ళిపోవాల్సిందే, దానికి ఇబ్బంది లేదు. ఇప్పుడు వాళ్ళు వస్తారు, తిరిగి మన మన గవర్నమెంట్ వచ్చిందనుకో మనం వస్తాం, దానికి ఇబ్బంది లేదు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఇదే ఫస్ట్. కాబట్టి ఎవరైనా కానీ వాళ్ళు ఇచ్చినారంటే సంతోషంగా పనిచేయండి. ఇంకోటి ఇచ్చిన తర్వాత కూడా మీరేం చేస్తారంటే కనుక పని చేయకపోతే మాత్రం వాళ్ళు క్వశ్చన్లు చేస్తారు, మీ జగన్ కోసం బాగా పనిచేసినా మా చంద్రబాబు కోసం ఎందుకు పని చేయలేదని చెప్పేసి. అటువంటి క్వశ్చన్లు కూడా ఉంటాయి, జాగ్రత్త. ఎందుకంటే కనుక ఇంత ముందుకు నువ్వు జాయిన్ అయ్యేటప్పుడు నువ్వు ఇవన్నీ ఆలోచన చేయలేదు కాబట్టి ఇప్పుడు కూడా నువ్వు జాయిన్ అవుతున్నావు. ఒకవేళ ఇచ్చినారంటే కనుక ఇప్పుడు కూడా నువ్వు ఆలోచన చేసుకొని జాయిన్గా. అది ఖచ్చితంగా ఇచ్చినారంటే చంద్రబాబు కోసం నువ్వు ఖచ్చితంగా పని చేయాల్సిందే. ఎందుకంటే కనుక అక్కడ క్వశ్చన్లు చేస్తారు కాబట్టి. కాబట్టి ఆలోచించుకొని ఎవరైనా కానీ పనిచేసే వాళ్ళు తిరిగి వాళ్ళు పిలిచి ఇచ్చినారంటే కనుక జాగ్రత్త పని చేసుకోండి. అది కూడా ఐదు వేల నుంచి పదివేలు ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా పనిచేయాలి. ఇంతకుముందుకు ఎట్లా పనిచేసినామో సేమ్ అట్లనే పనిచేయాలన్నమాట. ఓవరాల్గా ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్ల పరిస్థితి. ఇంకొక విషయం ఏదంటే కనుక ఈరోజు తొమ్మిదో తారీఖు, పన్నెండో తారీఖు ప్రమా ప్రమాణ స్వీకారం చంద్రబాబు చేస్తున్నాడు, ఇంకా చేయనే చేయలేదు. అంతలోనికే సూపర్ సిక్స్ పథకాలు ఈ ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు అయితే కనుక మేనిఫెస్టోలో తెలి తెలియజేసినాడో ప్రమాణ స్వీకారం చేయకముందుకే ఈ యూట్యూబ్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు ఇంత ప్రజలను మోసం చేయడానికి మీరు ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నారు? ఇంకా వాలంటీర్ల నోటిఫికేషన్ రాలేదు, ఇంకా వాలంటీర్ల వ్యవస్థ రాలేదు, ఆల్రెడీ సచివాలయ వ్యవస్థ అంటే ఉంది. ఇవన్నీ రాకముందుకే మీరు ఈ పథకాల గురించి ప్రజలను క్రాస్ చేస్తున్నారు. ఇది తప్పు చేయడం, మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోండి. వాలంటీర్ల వ్యవస్థలో ఒక యాప్ రావాలి. వీళ్ళు నియమించినటువంటి గవర్నమెంట్లో కొన్ని కండిషన్లు ఉంటాయి. ఆ కండిషన్ల ప్రకారంగా కొన్ని వాళ్ళకు కండిషన్ల ప్రకారంగా మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కాదని మీరు ఏదేదో తిక్క తిక్కవన్నీ చెప్పుకుంటా ప్రజలను క్రాస్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ అయితే కాదు. మీరు ఎవరిని నమ్మొద్దు. ఎందుకంటే కనుక గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత వాళ్ళు సచివాలయం కానీ వాలంటీర్లు కానీ ఇన్ఫామ్ చేస్తారు ఖచ్చితంగా పలానా పథకం గురించి ఇట్లా అని. అప్పుడు నువ్వు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. అంతలోకి ఏం చెప్పకముందుకే నీకు ఎట్లా తెలుస్తుంది ఇన్ఫర్మేషను? కాబట్టి ఓవరాల్గా మీరు ఎవరే కానీ వీడియోస్ అయితే కనుక ఫేక్ వీడియోస్ అలా నమ్మద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.